అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అదానీ గురించి లంచం తీసుకున్నాడని చెప్పి అదొక వ్యవహారం కలకలం రేపింది. ఇంకా వైసీపీ పార్టీలో చాలామంది ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారంటూ, అక్రమాస్తులు కూడబెట్టారంటూ రకరకాల వార్తలు వచ్చినాయి. తాజాగా ఈ నిన్నటి నుంచి ప్రెస్ మీట్లో వచ్చినటువంటి వార్తే కానీ, ప్రజల్లో ఉన్నటువంటి వార్తే కానీ, విడదల రజని, చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి విడదల రజనీ గారు 2 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, 2 కోట్ల రూపాయలు తీసుకున్నారు, అంతేకాకుండా ఎడిషనల్గా కూడా ఒక 50 కోట్ల వరకు కొన్ని అక్రమాలకు పాల్పడ్డారంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటన్నా విడదల రజనీ గారి పట్ల మీ అభిప్రాయం?
అంటే నేను చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం కూడా, వైసీపీ అంటేనే అరాచకాలకి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది అని చెప్పి. అయితే నిన్న మొన్నటి వరకు మనం ఏంటంటే ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల అవినీతి గురించి ఎక్కువ మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా పేరు చివర రెడ్డి ఉన్న ఆ పేర్లే అవినీతి కుంభకోణాల్లో నిన్నటి వరకు పేర్లు బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఆ వాళ్ళతో పాటుగా వాళ్ళ అండ చూసుకుని గత 5 ఏళ్లలో రెచ్చిపోయిన పెద్ద పెద్ద నాయకులుగా చలామణి అయిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఈరోజు బయటపడతా ఉన్న పరిస్థితి. వాళ్ళలో విడదల రజనీ గారు, అసలు ఈవిడి గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత ఉంటుందండి కాన్సెప్ట్. ఎందుకంటే ఆవిడని మొక్కగా మాట్లాడుకుంటారు అందరూ కూడా.
సైబర్ టవర్
సైబరాబాద్ ఒక మొక్కగా ఆవిడని చూస్తారు అందరూ.
అవును.
మరి ఆ మొక్క తెలుగుదేశం పార్టీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఒక వృక్షంలాగా ఎదిగి, వృక్షంగా ఎదిగింది. నలుగురికి నీడివ్వాల్సింది పోయి, నేను నలుగురికి నీడివ్వను, నా వృక్షం ఇంకా పెద్దది కావాలి, ఇంకా అసలు ఎలా అంటే విస్తరించాలి బాగా అని చెప్పే ఉద్దేశం, దురుద్దేశం ఆవిడ్ని వైసీపీలో చేరేలా చేసింది. ఇక అక్కడికి చేరిన తర్వాత తెలిసిందే కదా, నాయకుల అండ, స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అండే ఆవిడకి ఉందని చెప్పి ఎన్నో సందర్భాల్లో చాలామంది చెప్తూ ఉంటారు. మా జగనన్న జగనన్న అని చెప్పి రజనీ గారు కూడా అసలు అన్నగారిని ఆకాశానికి ఎత్తేసేది ప్రతి మీటింగ్లో. ఆవిడకి మంత్రి పదవి వచ్చాక అది ఇంకా తారాస్థాయికి చేరింది. మరి ఇలాంటి సందర్భాల్లో అంటే ఇవాళ కేవలం 2 కోట్ల రూపాయల సంబంధించిన అంశం ఒకటే తెర మీదకి వచ్చింది. మరి మేబీ వచ్చే రోజుల్లో ఆవిడ ఇంకెంత అవినీతి చేసింది, ఎవరి దగ్గర ఎంత నొక్కేసింది అనేది ఇంకా వచ్చే రోజుల్లో బయటపడబోతా ఉంది. అయితే ఈ 2 కోట్ల అంశం ఏంటి అంటే, ఈ స్టోన్ క్రషర్ సంబంధించిన ఒక కంపెనీ అధినేతలు ఎవరైతే ఉంటారో ఆ కంపెనీకి సంబంధించిన దాని మీద ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ స్టోన్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళడం, తనిఖీలు చేయడం, తనిఖీలు చేసిన తర్వాత అందులో లోటుపాట్లు లోపాలు ఏయో ఉన్నాయి అని వాళ్ళు నిర్ధారణకు వచ్చారని, దాంతో 50 కోట్ల రూపాయలు ఫైన్ వేశారని అయితే సో ఆ అధికారుల సైడ్ నుంచి తెలుస్తున్న వార్త. సరే, మరి నిజంగా అందులో అవకతవకలు ఉన్నాయా, లేదంటే వాళ్ళని బెదిరించడానికి ఈ అధికారులు అక్కడికి వెళ్ళి అక్కడంతా కూడా తనిఖీలు చేసి లోటుపాట్లు గుర్తించారా, లేదా ముందే స్కెచ్తో విడదల రజనీ గారు వీళ్ళని అక్కడ పంపించారా అనేది పెద్ద ప్రశ్న ఇక్కడ. ఎందుకంటే కాన్సెప్ట్ అంతా కూడా చూస్తే ఈ ప్రాసెస్ అంతా కూడా దీని వెనక విడదల రజనీ గారే ఉన్నట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఎందుకో మీకే తెలుసు. సో 50 కోట్ల రూపాయల ఫైన్ కట్టాలి అనుకున్నప్పుడు సహజంగానే ఎవరికైనా టెన్షన్ మొదలవుద్ది. ఇప్పటికిప్పుడు 50 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాం అనుకున్న సమయంలో అని టెన్షన్ పడుతుని వాళ్ళు మీమాంసగా చేతులు నలుపుకుంటున్న సమయంలో విడదల రజనీ గారి పర్సనల్ పిఏ గారు ఎంట్రీ ఇచ్చారు అక్కడికి. మిమ్మల్ని వెంటనే ఎమ్మెల్యే గారు రమ్మంటున్నారు, మీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పి హుటాహుటిన వాళ్ళని తీసుకుని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళగానే ఆవిడ బాంబు పేల్చింది. సో మీ క్రష్ 50 కోట్లు ఫైన్ కట్టాలంటున్నారు కదా మీ క్రషెస్ దాంట్లో నాకు 2 కోట్లు ఇచ్చేసి వాళ్ళకి ఎంత కావాలంటే అంత ఇచ్చేసి క్లోజ్ చేసేసుకోండి ఇక్కడితో అని చెప్పి ఆవిడ చెప్పడం. దాంతో వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఇప్పుడు 50 కోట్లు పోగొట్టుకునేటప్పుడు 50 కోట్లతో పోల్చుకుంటే 2 కోట్లు పెద్ద లెక్క కాదు కదా. సో ఆవిడికి 2 కోట్లు ఇచ్చారు, ఆవిడ పిఏకి 10 లక్షలు ఇచ్చారంట. అలాగే ఎవరైతే కంపెనీ వాళ్ళ కంపెనీ మీదగా విచారణ చేయడానికి వెళ్ళిన అధికారి ఉన్నాడో ఆ అధికారికి కూడా 10 లక్షలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. సో అంటే ఏ విధంగా ఒక పక్కా ప్లానింగ్తో ఎవరి దగ్గర ఎంత దోచేయొచ్చు, లొసుగుల్ని, చట్టంలో ఉన్న లొసుగుల్ని ఉపయోగించుకుని ఎంత సంపాదించవచ్చు అనే ఒక కాన్సెప్ట్ కానీ ఒక ఆలోచన విధానం కానీ వైసీపీలో ఉన్న నాయకులకి తెలిసినట్టుగా ప్రపంచంలో నాకు తెలిసి ఒక ఆంధ్రప్రదేశ్ భారతదేశం కాదండి, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీలో కానీ ఏ రాజకీయ పార్టీ నాయకులకు కానీ నాకు తెలిసి అంత చావు తెలివితేటలు ఎక్కడ ఉండుండో, ఎవరికి ఉండుండో. మరి ఈరోజు ఈ విధంగా ఇంత తప్పుడు ఆలోచనతో ఈరోజు ఆ 2 కోట్ల అంశం బయటకు వచ్చిందండి. సరే వాళ్ళంటే మోయగలిగారు, పెద్ద సంస్థ కాబట్టి 2 కోట్లకి పెద్ద లెక్క కాదు కాబట్టి సరే ఎక్కడో కింద మీద పడి తీసుకొచ్చారు. ఈరోజు అధికారం మారబట్టి అది బయటకు వచ్చింది. అదే సామాన్యుల దగ్గర సామాన్యులు ఎంత ఇబ్బంది పెట్టుంటారండి.
నీకు కోట్ల రూపాయల్లో వ్యాపారం చేసే వాళ్ళనే ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర 2 కోట్లు దోచినప్పుడు సామాన్యుల్ని ఈవిడ ఎంత ఇబ్బంది పెట్టుంటారు? ఆవిడ గురించి ఎవరైనా ఏదన్నా ప్రశ్నిస్తే స్వయంగా నా కళ్ళతో నేను చూశానండి. కిరణ్ అని గుంటూరు కుర్రోడు, అంటే మనోడు కొద్దిగా నోరు జారే అలవాటు ఉంది. ఆ నోరు జారే అలవాట్లో జగన్మోహన్ రెడ్డి గారికి రజనీ గారికి అక్రమ సంబంధం ఉన్నట్టుగా ఆ ఏదో నోరు జారి మాట్లాడాడు. అంటే ఆ ఒక్క కాన్సెప్ట్తోనే అతని మీద పగబట్టారని కాదు, అంతకుముందు ఎన్నో సందర్భాల్లో విడదల రజనీ గారిని మనోడు ఈ శాఖాపరమైన అంశాల మీద ఎన్నో విమర్శలు చేశాడు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎప్పుడు నోరు జారుతాడా అని చూశారు. నోరు జారగానే అతన్ని కాన్సన్ట్రేషన్ పెట్టారు. మనోడికి ఎన్మాల్ సపోర్ట్ ఉండబట్టి, మనోడు టైం బాగుండబట్టి ఇక్కడ రాష్ట్రం విడిచి వెళ్ళిపోయి వేరే రాష్ట్రంలో తలదాచుకున్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు కూడా ఆ వ్యక్తి ఎక్కడున్నాడు అనేది ఎవరికీ తెలియదు. ఎప్పుడన్నా మాలాంటి వాళ్ళతో మెసేజ్ చేయడమో ఫోన్ చేయడమో తప్పితే ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. సో ఆ విధంగా భయపెట్టారు రజనీ గారు. అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. ఇక ఈరోజు ఆ 2 కోట్ల వ్యవహారం కావచ్చు, లేదంటే మరొక అంశంలో బెదిరింపు అంశాలు కావచ్చు, ఆవిడ ఈ 2 కోట్లతో సరిపెట్టలేదండి. కరెక్ట్ అయిన చిట్టాలు లెక్కలన్నీ బయటికి తీస్తే బొక్కలు చాలా కనపడతాయి. విడదల రజనీ గారు జీవితకాలానికి సరిపడా తప్పులన్నీ కూడా గత 5 ఏళ్లలో, మరీ ముఖ్యంగా ఆవిడ మంత్రి అయిన తర్వాత ఈ వైద్య శాఖ మంత్రిగా పనిచేశారు కదా, ఆ శాఖలో ఇంకా ఈ విచారణకు సంబంధించిన అంశాలు మొదలైనట్టు లేవు. మరి సత్యకుమార్ గారు దానికి సంబంధించి ఒక ఎంక్వైరీ ఎప్పుడు వేస్తారో తెలీదు, బట్ ఒక ప్రాసెస్ అయితే నడుస్తున్నట్టుగా అయితే సత్యకుమార్ గారు చెప్తా ఉన్నారు, ప్రస్తుత వైద్య శాఖ మంత్రి గారు. మరి వచ్చే రోజుల్లో ఆ వైద్య శాఖలో ఈవిడ ఎంత తిన్నారు, ఈవిడ వెనకున్న వాళ్ళు ఎంత తిన్నారు, వీళ్ళని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఎంత తిన్నాడు అనేది లెక్కలతో సహా బయటికి తీసి ప్రజల సొమ్ముని ప్రజల వద్దకి చేర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అది ఖచ్చితంగా చేస్తుందని అయితే నేను అనుకుంటా ఉన్నా.
అదేనండి, మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఈ వైద్య శాఖకు సంబంధించి గతంలో ఈ కాలేజీల వ్యవహారాల్లో కూడా, అలాగే కొన్ని కొన్ని బిల్లు పెండింగ్ విషయాల్లో కూడా, డాక్టర్లు జీతాలు వేసే విషయాల్లో కూడా చాలా అవకతవకలు జరిగాయి అంటూ ఆరోపణలు కూడా వచ్చాయి. సో దీంట్లో చాలా అక్రమాలు కూడా పాల్పడ్డారంటూ ప్రతిదీ వెలికి తీయడం కోసం ఈ రోజున కూటమి ప్రభుత్వం వైద్య శాఖ మీద కూడా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. సో దీంట్లో ఖచ్చితంగా విడదల రజనీ ఏదైనా ప్రమేయం రాబోద్ది అంటారు ఖచ్చితంగా?
అంటే ఇక్కడ ఒకటండి, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళ పని కేవలం గత ప్రభుత్వాలు చేసిన అవినీతిని వెలికి తీయడం ఒకటే కాదు కదా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది అన్నిటికన్నా ముఖ్యంగా. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కూడా డెవలప్మెంట్లో ముందున్నాయి, అన్ని రాష్ట్రాలకు ఒక రాజధాని ఉంది, అన్ని రాష్ట్రాలకు ఒక రూపం ఉంది, కానీ మన రాష్ట్రానికి లేదు. మరొక రాజధాని కట్టుకుని ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చుకుని ప్రజలకు అవసరమైన అభివృద్ధిని, యువతకు కావాల్సిన ఉద్యోగాల్ని అన్నిటినీ కల్పించి వాటి ద్వారా రోజులో వాళ్ళు ఎన్ని గంటలైతే పని చేయగలరో అన్ని గంటలు పనిచేసి రాష్ట్రానికి ఒక రూపం తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అంతేగాని అవన్నీ పక్కన పెట్టేసి గత ప్రభుత్వం చేసిన అవినీతి మీదే కూర్చోవాలనుకుంటే ఇవన్నీ పక్కదారి వెళ్ళిపోతాయి. సో పక్కదారి వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటో మనకు తెలుసు కదా. సో ఈరోజు ఖచ్చితంగా మనం ఎక్కడికో వెళ్ళవసరం లేదండి. మన ఏలూరు జిల్లా ప్రభుత్వ కళాశాల ఏలూరులోనే కట్టామని చెప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అంగరంగ వైభవంగా రిబ్బన్ కటింగ్ కూడా చేశారు. ఆపరేషన్స్ జరుగుతున్నాయండి ఇప్పుడు అక్కడ? ఆ కళాశాలలో ఆపరేషన్స్ జరుగుతున్నాయా? స్టూడెంట్స్తో క్లాసులు ఎక్కడైనా జరుగుతున్నాయా? మరి అంటే ఈ రిబ్బన్ కట్టింగ్ చేసేసినంత మాత్రాన అక్కడ ఏం జరిగిపోయింది? ఆ రిబ్బన్ కట్టింగ్ కూడా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో మనందరికీ తెలుసు. మరి ఆ కోట్లన్నీ ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయి? నీకు అక్కడ పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలన్నీ అమర్చకుండా నువ్వు హడావిడిగా రిబ్బన్ కటింగ్ చేసేసి ఏదో అందరూ చూస్తున్నారు కదా అని చెప్పి ఓ సంవత్సరం నువ్వు ఉన్నంతకాలం లేకపోతే ఒక 6 నెలలు అక్కడ ఓ 4-5 నీకు అనుకూలంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టేసి నేను పాఠాలు చెప్పేస్తున్నా, అది చేసేస్తున్నా, ఇది చేసేస్తున్నా అని చెప్పి బయటికి ఫోటోల్ని వీడియోల్ని వదలడం తప్ప ఈరోజు ఆ కళాశాల పరిస్థితి ఏంటి? అక్కడ ఇప్పటికీ కూడా సరైన సదుపాయాలు లేవు. నువ్వు రిబ్బన్ కటింగ్ చేసేసావు. నువ్వు పూర్తిగా అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత రిబ్బన్ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకుని ఉండటమైతే నువ్వు ఆ ప్రోగ్రాంకి ఒక 100 కోట్లు ఖర్చు పెట్టుకున్నా లేదా 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నా సరే, అక్కడ అన్నీ పూర్తయినాయి. ఆ పూర్తయినాయి కాబట్టి ఆ సదుపాయాలన్నీ ప్రజలకు అందాలి కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నాళ్లే ఆ ప్రోగ్రాం నిర్వర్తించడానికి అని చెప్పి ప్రజలు సరిపెట్టుకునేవాళ్ళు. కానీ అది చేయలే. అటు విడదల రజనీ అయినా ఆవిడ వైద్యశాఖ మంత్రిగా ఉన్నప్పుడే కదా ఈ ఇలాంటి కళాశాలలు ఓపెన్ చేసింది. ఒక ఏలూరే కాదు, రాష్ట్రంలో 17 కళాశాలలు ఓపెన్ చేసామని చెప్పి గొప్పగా చెప్పుకున్నారు. ఈ 17 కళాశాలల్లో ఎన్ని కళాశాలల్లో ఈ రోజుకి ఆపరేషన్స్ జరుగుతున్నాయి? ఆపరేషన్స్ అంటే డాక్టర్లు చేసే ఆపరేషన్స్ కాదండి. కళాశాల అంటే ఏంటి? టీచింగ్ చెప్తారు. సో అవి ఎంతవరకు జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి? అది జరగకపోవడానికి మేము ఇప్పుడు అధికారంలో లేము, అది కూటమి పార్టీల వైఫల్యం అని చెప్పి మీరు అనొచ్చేమో. అక్కడ ఏదన్నా జరిగితేనే కదా అభివృద్ధి కార్యక్రమం. లేదా మీరు అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసి పూర్తి స్థాయిలో ఆపరేషన్ స్టార్ట్ అయ్యి ఉండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టేస్తే అప్పుడు ఈ ప్రభుత్వాన్ని మనం నిందించడానికి మనం సరిపోతాం. వాటి ఆ కళాశాలలకు సంబంధించి ఆ 17 కళాశాలలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడ సదుపాయాలు కల్పించకుండా ఈరోజు మనం ఇప్పుడున్న కూటమి పార్టీ మీద నిందలేస్తే ఏం ఉపయోగం చెప్పండి మీరే. సో ఈ సందర్భంగా అంటే ఇలాంటి కొన్ని సంఖ్యల్లో పదుల సంఖ్యలో అవినీతి కార్యక్రమాలు చేపట్టారు వైద్యశాఖ మంత్రి గారు గత 2.5 ఏళ్లలో కూడా ఆవిడ ఉన్న సమయంలో. సో ఈ ఇంక ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, అక్కడ సదుపాయాలు కల్పించకుండా రిబ్బన్ కటింగ్ చేసిన దానికి ఖర్చు పెట్టిన డబ్బు ఎటు పోయినట్టు, ఎవరికి పోయినట్టు? సో ఇలాంటి కొన్ని పదుల సంఖ్యలో ఉంటాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మేబీ ఈ ప్రభుత్వం బయటకు తీస్తుందని అనుకుంటున్నా. తీయకపోతే అన్ని రాజకీయ పార్టీలు ఒకటే అని చెప్పి ప్రజలు ఫిక్స్ అయిపోతారు.
Thank you అన్న.
Okay brother.